అసెంబ్లీ ఎన్నికల వేళ కర్నూలు జిల్లాలోని ఆలూరులో కురువ సామాజిక వర్గ ప్రతినిధులు Simha Garjana పేరుతో కదం తొక్కారు. కురువలను సభ పెట్టొద్దని కొందరు హెచ్చరించారని, అయినప్పటికీ ధైర్యంగా సభ నిర్వహించామని అన్నారు సంఘం ప్రతినిధులు. బళ్ళారి మాజీ డిప్యూటీ మేయర్ శశికళ చంద్రమోహన్, సంఘం రాష్ట్ర నేత నాగరాజు సభకు హాజరయ్యారు.
Madasi Kuruva Madari కురువలు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
ఓకే, గుర్తించి ఆనాడే కొండ కొనల్లో చెంచులు యోధులకు సీరియల్ నంబర్ 31లో మంది పొందుపరిచినారు. అది Madasi Kuruva Madari Kuruva అని. అంటే మన తాతలంటే కానీ మనకు కురువ అని.
ఆలూరులో ఏర్పాటు చేసిన కురువ సింహ గర్జనకు కర్నూలు పార్లమెంటుతో పాటు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి సంఘం ప్రతినిధులు వచ్చారు. సాంప్రదాయ నృత్యాలతో ఆకట్టుకుంటున్నారు. సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం కావాలని పిలుపునిచ్చారు. సభకు కురువ పీఠాధిపతితో పాటు కర్ణాటక నుంచి మాజీ ఎంపీ విరూపాక్షి వచ్చారు. ఆలూరులో కురువ సామాజిక వర్గం ఎక్కువ. ఈ ప్రాంతంలో ఎన్నికలను ప్రభావం చూపించే సంఖ్యలో ఉన్నారు. దీంతో ఎన్నికలు సమీపిస్తున్న వేళ తమ శక్తిని చాటేందుకు Simha Garjana చేసినట్లు భావిస్తున్నారు.
కానీ కోడుమూరు కానీ ప్రతి తాలూకాలో మనం 50 నుంచి 60 వేల వరకు ఉన్నాం. జిల్లాలో 6 లక్షల మంది ఉన్నాం. కానీ అఫీషియల్ గా ఏం చెప్తున్నారు తెలుసా? 70,000 మంది, 1,00,000 మంది ఉన్నారని అక్కడ అఫీషియల్ గా చూపిస్తున్నారు. ఎంత దుర్మార్గం చూడండి బంధువులారా మీరు. అంటే మనల్ని చిన్న చిన్న పదవులు ఇచ్చి ఒక ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీలు, ఒక సర్పంచులు చిన్న చిన్న బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చి మనల్ని గత 70 ఏళ్ళుగా మనల్ని ఏడిసే పిల్లలు కదా, ఎలా మేము చాక్లెట్ ఇచ్చి ఊకొడతామో మనల్ని అలా ఊకొడుతున్నారు. మీరు ఇక ముందైనా మీరు ఎచ్చెట్టుకోవాలి.
అసెంబ్లీ ఎన్నికల వేళ కర్నూలు జిల్లాలోని ఆలూరులో కురువ సామాజిక వర్గం ప్రతినిధులు Simha Garjana పేరుతో కదం తొక్కారు. కురువలను సభ పెట్టొద్దని కొందరు హెచ్చరించారని, అయినప్పటికీ ధైర్యం చేసుకుని సభ నిర్వహించారని సంఘం ప్రతినిధులు తెలిపారు. బళ్ళారి మాజీ డిప్యూటీ మేయర్ శశికళ చంద్రమోహన్, సంఘం రాష్ట్ర నేత నాగరాజు సభకు హాజరయ్యారు. ఆలూరులో ఏర్పాటు చేసిన కురువ సింహగర్జనకు కర్నూలు పార్లమెంటుతో పాటు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి సంఘం ప్రతినిధులు హాజరయ్యారు. సాంప్రదాయ నృత్యాలతో ఆకట్టుకుంటున్నారు. సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం కావాలని పిలుపునిచ్చారు. సభకు కురువ పీఠాధిపతితో పాటు కర్ణాటక నుంచి మాజీ ఎంపీ విరూపాక్ష హాజరయ్యారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ.
సౌజన్య, నిన్నటి రోజున ఆలూరు నియోజకవర్గంలో జరిగిన కురువ Simha Garjana సభ కురువ సంఘీయులతో కిక్కిరిసిపోయింది. వేలాది మంది కురువలు సభకు వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికలు త్వరలోనే ఉన్నాయి. ఇదే నేపథ్యంలో ఇంత పెద్ద సభ కురువ సంఘీయులంతా ఏర్పాటు చేయడంపై కర్నూలు జిల్లా వ్యాప్తంగా తీవ్ర రాజకీయ చర్చానీయాంశంగా మారింది. గతంలో జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే వాల్మీకులు, కురువలే ఎక్కువ అధికంగా ఓటర్లు ఉన్నారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం కురువలు మాత్రం ప్రత్యేకంగా ఈ రోజు ఆలూరు ఒక మంత్రి నియోజకవర్గంలో కురువ Simha Garjana పేరుతో పెద్ద సభ నిర్వహించడం పట్ల రాజకీయంగా దుమారమే రేపుతుంది. ప్రధానంగా చూసుకుంటే కర్నూలు జిల్లాకు సంబంధించి పంచలింగాల కురువ నాగరాజు అనే నాయకుడు సుమారు వందలాది వాహనాలతో ఆ Simha Garjana సభకు ఆ కార్యకర్తలను, సంఘీయులు తీసుకెళ్లారు. ఇదే నేపథ్యంలో పోటాపోటీగా జరిగిన సభతో బళ్ళారి మాజీ డిప్యూటీ మేయర్ శశికళ చంద్రమోహన్ కూడా ఆమె కూడా తన అనుచర వర్గాన్ని సభకు తరలించారు. దీంతో సభా ప్రాంగణం అంతా మొత్తం కురువ సంఘీయులతో, వేలాది మంది కురువ సంఘీయులతో కిక్కిరిసిపోయింది. వాళ్ళు ఆద్యంతం మాట్లాడిన ప్రతి ప్రసంగంలోనూ ఆ కురువ సంఘీయులు మొత్తం ఎస్సీ సర్టిఫికేట్ కుల ధృవీకరణ పత్రం కోసం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నామని, గతంలో అంబేద్కర్ కూడా ఆ రూల్ నెంబర్ 56 షెడ్యూల్ ప్రకారం పొందుపరిచినప్పటికీ కానీ తమ రాజకీయ నేతలు మాత్రము తమను కుల ధృవీకరణ పత్రం జారీ చేసేందుకు మాత్రము ఆ అధికారులు అటు రాజకీయ నాయకులు పూర్తి వివక్ష చూపుతున్నారని చెప్పి ప్రధానంగా స్పష్టం చేశారు. ఇదే నేపథ్యంలో పంచలింగాల కురువ నాగరాజు మాట్లాడుతూ ఖచ్చితంగా కురువ సంఘీయులు బలోపేతం కావాలంటే చట్టసభల్లో కురువలు ఖచ్చితంగా అడుగు పెట్టాల్సిందని, జిల్లా వ్యాప్తంగా ఒక ఎంపీ సీటు, 2 ఎమ్మెల్యే సీట్లు కురువలకు ఖచ్చితంగా కేటాయించాలని చెప్పి ఆయన రాజకీయ పార్టీలకు డిమాండ్ చేశారు. ఇదే నేపథ్యంలోనే కురువ సంఘీయులు ఒకరు ఎంపీ స్థానంలో కానీ అసెంబ్లీ స్థానంలో కూడా ఉండడం వలన ఇటువంటి కురువ సంఘీయుల సమస్యలు మొత్తం శాశ్వతంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉందని చెప్పి నాగరాజు పదే పదే చెప్పడం పట్ల కురువ సంఘీయులంతా ఆసక్తిగా తిలకించారు. ఇదే నేపథ్యంలో ఇంత వేలాది మంది జనం ఒక్కసారిగా ఆలూరు నియోజకవర్గం కేంద్రీకరించడంతో తీవ్ర అటు రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నేతలు, రాజకీయ పార్టీలు కూడా ప్రస్తుతం కురువ సంఘీయులపైన దృష్టి సారించిందని చెప్పవచ్చు. సౌజన్య.
Right, thank you Krishna.